తులసి ఆకు ఉపయోగాలు. ఒకటి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. తులసి యాంటీ ఆక్సిడెంట్ గుణాలు కలిగి ఉండటం వలన శరీరానికి రోగాలతో పోరాడే శక్తి పెరుగుతుంది. రెండు. జలుబు, దగ్గు తగ్గుతుంది. తులసి ఆకులు శ్వాసకోశానికి మంచివి. జలుబు, దగ్గు, దబ్బు లక్షణాలను తగ్గించడంలో సహాయపడతాయి. మూడు. జీర్ణక్రియకు మంచిది. తులసి ఆకులు కడుపు సంబంధించిన సమస్యలు, అజీర్ణం, వాంతులు లాంటి వాటిని తగ్గించవచ్చు. నాలుగు. ఒత్తిడి తగ్గిస్తుంది. తులసి అడాప్టోజెనిక్ గుణాలు కలిగి ఉండటం వల్ల మానసిక ఒత్తిడి, ఆందోళన తగ్గించడంలో సహాయపడుతుంది. ఐదు. చర్మం మరియు జుట్టుకు ఉపయోగం. తులసి ఆకులు చర్మంపై వచ్చే గీకులు, ఇన్ఫెక్షన్లు తగ్గించవచ్చు. జుట్టు రాలడం తగ్గించడంలో కూడా ఉపయోగపడవచ్చు. తులసి ఆకు వల్ల అనర్థాలు, హానికరాలు. ఒకటి. ఎక్కువ తీసుకుంటే కడుపు అసౌకర్యం. అతి మోతాదులో తీసుకుంటే అజీర్ణం, కడుపు నొప్పి రావచ్చు. రెండు. రక్తాన్ని పలుచబెట్టే లక్షణం. తులసి రక్తం పలుచబడే గుణం ఉండవచ్చు. రక్తం పలుచ చేసే మందులు తీసుకునేవారు జాగ్రత్తగా ఉండాలి. మూడు. గర్భిణీలు వైద్యుడిని అడగాలి. గర్భిణీలు లేదా పాలిచ్చే తల్లులు తులసిని ఎక్కువగా తీసుకునే ముందు వైద్య సలహా తీసుకోవడం మంచిది. నాలుగు. అలెర్జీ రావచ్చు. కొంతమందిలో తులసి వాసన లేదా ఆకులకు అలెర్జీ ఉండవచ్చు, దగ్గు, దద్దుర్లు వంటి లక్షణాలు రావచ్చు.